Hello taste buddies, welcome to MissammasWorld. Missamma ప్రపంచానికి స్వాగతం. నేను ఈ రెసిపీకి కావాల్సిన ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది పక్కన మెన్షన్ చేస్తున్నాను, చూడండి. అయితే ఈరోజు వీడియోలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ నేమ్ని మార్చాలని నేను అనుకుంటున్నా. దానికి కావలసిన సజెషన్స్ మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నేను ఈ పచ్చళ్ళ సిరీస్ మొదలుపెట్టాను కదా, ఇది రెండవది GonguraPachadi అన్నమాట. ఈరోజు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. అయితే నేను నా వీడియోస్లో అందరిలాగా అరుస్తూ లేదా ఇంకా మనసు ప్రశాంతత కోసం వచ్చే వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తూ పెట్టాలని అనుకోవట్లేదు. నా వీడియోస్ చాలా ప్రెజెంట్గా ఎవరైతే రెసిపీస్ కోసం వస్తున్నారో వాళ్ళకి చాలా క్లుప్తంగా చూపించే విధంగా ఉండాలని కోరుకున్నా. అందుకనే సాధ్యమైనంత వరకు నేను ఫుడ్ని ఎక్కువగా చూపిస్తున్నా. మనిషి కనపడకుండా వీడియో తీయాలంటే చాలా కష్టం. ఆడియన్స్ని గ్యాదర్ చేసుకోవడం కూడా చాలా కష్టమైన పని. కానీ నేను ఇది పూనుకోవడానికి కారణం చాలా సింపుల్ రెసిపీస్ని మీకు అందించడం కోసమే. అలాగే నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ వైరల్ అవడం కోసం థంబ్నెయిల్స్ వేరే విధంగా ఇచ్చి మీ సమయాన్ని వృధా చేయాలని నేను అనుకోవట్లేదు. నా వీడియోకి వచ్చేవాళ్ళు ఏ కారణం చేత వస్తున్నారో వాళ్ళకి ఆ కంటెంట్ని కరెక్ట్గా అందించాలని నేను ప్రయత్నిస్తున్నాను. అలాగే నా వీడియోలో నేను బాగా సక్సెస్ అయిపోయిన తర్వాత సబ్స్క్రైబర్స్ నాకు రావాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ నాతోటే ప్రయాణం చేయాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళు చెప్పే రెసిపీస్ ఇస్తూ వాళ్ళని ఆనందపరచాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్లో చాలా ఫుడ్ వీడియోస్ ఉన్నప్పటికీ, ఫుడ్ ఛానల్స్ ఉన్నప్పటికీ కొంతమందే సక్సెస్ అవ్వడానికి గల కారణం ఏంటనేది నేను చాలా తొందరగా తెలుసుకోగలిగాను. వాళ్ళు అందరూ వాళ్ళ సబ్స్క్రైబర్తో కనెక్టివిటీని కలిగి ఉన్నారు. అంటే ఒక్కళ్ళే కానివ్వండి, ఎంతమంది అయినా కానివ్వండి, వాళ్ళు సబ్స్క్రైబర్స్ తోటి ఒక కనెక్టివిటీని ఏర్పరచుకున్నారు. వాళ్ళ వాయిస్తో కానీ, భాషతో కానీ, వీడియోస్తో కానీ, వాళ్ళు ఇచ్చే కంటెంట్ ప్రకారంగా కానీ ఎలాగైనా సరే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు వాళ్ళకి కనెక్ట్ అవుతున్నారు, వాళ్ళు ఇచ్చే కంటెంట్కి కనెక్ట్ అవుతున్నారు. సో నేను ఆ విషయాన్ని చాలా తొందరగా గ్రహించాను. నేను కోరుకునేది ఒక్కటే, నా సబ్స్క్రైబర్స్ని వాళ్ళు ఇచ్చేటటువంటి సజెషన్స్ని తీసుకొని నా ఛానల్ని వాళ్ళు ఆదరించేలాగా చేయడం. నా ఫుడ్ వీడియోస్ వాళ్ళ వరకు వెళ్ళి మంచి మంచి సజెషన్స్ తోటి మంచి మంచి ఫుడ్ వీడియోస్ని పెట్టడం. అందుకనే నేను అనుకునేది, నా సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు ఏది అడిగితే ఆ ఫుడ్ ఐటెం చేసి నా ఛానల్లో ఇవ్వాలని. అలాగే నా ఛానల్ యొక్క గ్రో నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ మీద ఆధారపడింది. వాళ్ళు నా కంటెంట్కి కనెక్ట్ అయి ఉండాలి. అది ఏదో రకంగా నా కంటెంట్ వాళ్ళకి నచ్చి ఉండాలి. నేను వేరే వేరే థంబ్నెయిల్స్ ఇచ్చి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి నా ఛానల్లోకి రప్పించి అక్కడ మీకు ఉపయోగపడే విషయాన్ని నేను చెప్పలేనట్లయితే, నేను ఎంత సక్సెస్ అయినా, నా వీడియోస్, నా ఛానల్ ఎంత సక్సెస్ అయినా అది నాకు ఉపయోగకరంగా ఉండదు. అందుకనే నేను ఒక మంచి కంటెంట్ తోటి మాత్రమే నా వీడియోస్లో కనపడాలి అని అనుకుంటున్నాను. ప్రీవియస్ ఛానల్ ఉన్నటువంటి అనుభవంతో ఈ ఛానల్లో మంచి క్వాలిటీ కంటెంట్ ఫాలోవర్స్కి అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మంచి మంచి క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ని నా ద్వారా మీరు చూడాలని కోరుకుంటున్నాను. చాలామంది ఫేస్ కనపడకుండా వీడియోస్ చేయడం వల్ల వాళ్ళ ఛానలు చాలా తక్కువగా గ్రో అవుతుంది అని చెప్పి అనుకుంటారు. నిజమే, అందులో చాలా వాస్తవం ఉంది. మనం ఫేస్ తోటి చేసే వీడియోస్ కంటే ఫేస్లెస్గా చేసే వీడియోస్లో వ్యూస్ కానీ అన్నీ చాలా తక్కువగా ఉండటం నేను గమనించాను. కానీ నాకు ఇచ్చే ప్రిఫరెన్స్ కాకుండా నా వీడియోస్కి ఇచ్చే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉండాలి, దానికి జనాలు కనెక్టివిటీ అవ్వాలని నేను ఈ విధంగా పెట్టడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, ఫాలోవర్స్ అనేవాళ్ళు తాళానికి కీ వంటి వాళ్ళు. వాళ్ళు లేకపోతే ఛానల్ గ్రోత్ అనేది సాధ్యం కాదు. అందుకనే మీరు నా వీడియోస్ని సాధ్యమైనంత వరకు ఎక్కువ షేర్ చేయడానికి, లైక్ చేయడానికి ప్రయత్నించండి. తద్వారా నా మంచి కంటెంట్ మరికొంతమందికి చేరువలోకి వెళ్తుంది. మంచి కంటెంట్ దొరకడం ఈ రోజుల్లో చాలా తక్కువ. సో కనుక నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి సబ్స్క్రైబర్స్గా మీ వంతు ప్రయత్నాన్ని చేస్తారని అనుకుంటున్నాను. Thank you. మీరు గమనించారా, మొత్తానికి గోంగూర రెసిపీ అయిపోయింది. నేను చాలా ఆస్వాదిస్తూ ఈ రెసిపీని తిన్నాను.
ఇంత కమ్మగా ఉంటే ఎవరు తినరు చెప్పండి. అందుకని మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిందల్లా గోంగూర, పచ్చిమిర్చి, టమాటాలు మాత్రమే. కొన్ని ఐటమ్స్ తోటే చాలా క్విక్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. నోటికి ఏది సహించని టైంలో ఇట్లాంటి పచ్చళ్ళు మనకి చాలా అద్భుతంగా అనిపిస్తాయి. అలాగే నా నెక్స్ట్ రెసిపీ కూడా మీకు కావాలంటే నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. మరిన్ని కమ్మని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.